శ్రీ గురుభ్యో నమః. సాటర్న్ సీక్వెన్స్ సిస్టమ్ శనిని శని యొక్క దశమ స్థానంలో అనుసరించి రాజకీయాలలో ఎవరు రాణిస్తారనే దానికి ఆల్రెడీ దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి ఒక మహిళ గురించి ఒక వీడియో తీసి మన ఛానల్లో పెట్టడం జరిగింది. సో అలాగే ఈరోజు ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి యొక్క జాతకాన్ని శనిని అనుసరించి ఎలా చూడాలో చెప్తాను. ఇక్కడ లగ్నంతో మనకు పని లేదు. సాటర్న్ కుంభరాశిలో ఉన్నాడు. సాటర్న్ నుంచి దశమ స్థానం వృశ్చికం అయింది. సో వృశ్చికంలో కుజుడు ఉన్నాడు. ఆ కుజుడుతోటి రవి కూడా కలిసి ఉన్నాడు. సో ఎప్పుడైతే శని నుంచి దశమ స్థానంలో ఎవరైతే ఉన్నారో ఆ దశమ స్థానాధిపతి రవితో కూడా కలియటం వలన రాజకీయాలలో రాణించవచ్చని చెప్పవచ్చును నాడీని అనుసరించి. స్వస్తి.